మూడంచెల పటిష్ట భద్రత ఏర్పాట్ల నడుమ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల ఓట్ల లెక్కింపు జరుగుతుందని రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. ఈ నెల నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్తో లెక్కింపు ప్రారంభమవుతుందని వెల్లడించారు. కౌంటింగ్ ప్రక్రియ మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు పూర్తవుతుందని అంచనా వేస్తున్నట్లు పేర్కొన్నారు.
రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల ఎన్నికల లెక్కింపునకు సంబంధించి ఈసీ పటిష్ట ఏర్పాట్లు చేసింది. ఈ నెల నాలుగున జరిగే కౌంటింగ్కు సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి వికాస్ రాజ్ వెల్లడించారు. ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అనంతరం ఎనిమిదిన్నర గంటలకు ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని తెలిపారు. మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధికంగా ఇరవై నాలుగు రౌండ్లు, మరో మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యల్పంగా పదమూడు రౌండ్ల లెక్కింపు ఉంటుందని వికాస్ రాజ్ తెలిపారు. ఈవీఎం కౌంటింగ్ పూర్తయిన తర్వాత ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లలో ఐదు పోలింగ్ స్టేషన్లను ఎంపిక చేసి వీవీప్యాట్లను లెక్కిస్తామని తెలిపారు. ఈవీఎంలో ఓట్లు, వీవీప్యాట్లను సరిపోల్చుతామని వెల్లడించారు.
మనకు మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ రౌండ్స్ ఒక మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో జరుగుతాయి. Choppadandi of Karimnagar constituency, Yakutpura of Hyderabad constituency and Devarakonda of Nalgonda constituency. ఈ మూడు సెగ్మెంట్స్లో ఒక twenty four twenty four rounds వరకు జరుగుతాయి. మిగతా అన్ని చోట్ల దీనికంటే తక్కువే ఉంటాయి. అట్లాగే మినిమం రౌండ్స్ చూడాలంటే పదమూడు రౌండ్స్ మూడు సెగ్మెంట్స్లో ఉంటాయి. ఈ మూడు సెగ్మెంట్స్ ఏంటంటే Armoor of Nizamabad constituency, Bhadrachalam of Mahabubabad constituency and Aswaraopet of Khammam constituency. Bulk of the assembly సెగ్మెంట్స్లో eighteen, nineteen, twenty, twenty one ఎట్లా రౌండ్స్ ఉంటాయి. సో దీన్ని బట్టి our estimation is that we should be able to finish this about three o'clock, four o'clock వరకు అవ్వాలి. Of course it is dependent on lot of things.
Strong room నుంచి లెక్కింపు కేంద్రం వరకు బారికేడ్లు, పటిష్ట భద్రత ఉంటుందని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. కౌంటింగ్ కేంద్రంలోకి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకెళ్లేందుకు అనుమతి లేదని, ఏజెంట్ల వద్ద, సిబ్బంది వద్ద కూడా సెల్ ఫోన్లు ఉండవని స్పష్టం చేశారు.
గతంలాగా ఈసారి కూడా మనకు త్రీ టియర్ కౌంటింగ్ సెంటర్లో సెక్యూరిటీ ఉంటుంది. So outer most security cordon ఒక కౌంటింగ్ క్యాంపస్కి, అంటే ఒకే క్యాంపస్లో రెండు మూడు ఉండొచ్చు. సో ఆ క్యాంపస్కి హండ్రెడ్ మీటర్స్ దూరం వరకు వాళ్ళు ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తారు. ఎవరిని లోపలికి బండిల్ని రాని ఇవ్వరు. సో ఇది బేసికలీ స్టేట్ సివిల్ పోలీస్ వాళ్ళే మ్యానింగ్ చేస్తారు. ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కూడా పోస్టెడ్ ఉంటారు. ఏమైనా hopefully nothing will happen, but if any law and order issue ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కూడా ఉంటారు. సెకండ్ కార్డన్ కౌంటింగ్ ప్రమైసెస్కి గేట్ దగ్గర కౌంటింగ్ లొకేషన్లో ఒకటే సెంటర్ ఉండొచ్చు, రెండు మూడు నాలుగు సెంటర్స్ కూడా ఉండొచ్చు. సో దానికి క్యాంపస్కి ఎంట్రీ దగ్గర స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళు సెకండ్ కార్డన్లో ఉంటారు. సో వాళ్ళు కూడా Frisking చేస్తారు. Anybody goes inside, they will be fully frisked because electronic డివైస్లు ఇవి అంత లోపల తీసుకుపోవడానికి లేదు. No recording, audio or video recording, nothing can be taken inside the counting hall. అందుకనే అక్కడ ఫ్రిస్కింగ్ చేస్తారు. Third and the inner most cordon, ఇది కౌంటింగ్ హాల్కి డోర్ దగ్గర సిఏపిఎఫ్ వాళ్ళు మ్యాన్ చేస్తారు. పన్నెండు కంపెనీస్ ఏవి ఉన్నాయి మన దగ్గర, so those twelve companies, they will be manning this entry to the counting hall. Entire hall multiple C C T V cameras పెట్టేసి every nook and corner of the of the counting center will be, counting hall will be covered. అంటే దాంట్లో ఏది, no area of that counting hall will be left uncovered.
ఈ నెల ఐదున నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక లెక్కింపునకు సంబంధించి కూడా పటిష్ట ఏర్పాట్లు చేసినట్లు సీఈఓ వికాస్ రాజ్ వెల్లడించారు.